డైరెక్ట్గా తిప్పతీగ పనిచేస్తుందని పరిశోధనలు నిరూపించడం జరిగాయి. మరి అలాంటి లాభాన్ని కలిగించే తిప్పతీగని ఎలా వాడుకోవచ్చు? పల్లెటూళ్ళల్లో ఫ్రీగా దొరికేవారు ఆ తిప్పతీగని తెచ్చి ఆ ఆకుల్ని కడిగేసి ముద్దగా చేసి కాస్త తేనె కలుపుకుని ఆ పసర ముద్ద అట్లా మింగేసేయచ్చు. లేకపోతే ఆకుల్ని నీళ్ళల్లో వేసి మరిగించి, లీటర్ నీళ్ళు వేసామనుకోండి సగం అయ్యేదాకా మరిగించేయాలి. అట్లా మరిగించి వడకట్టి ఆ కషాయాన్ని తీసుకుని తేనె వేసుకుని కాడ త్రాగొచ్చు. ఇది పల్లెటూళ్ళలో లభించే వారికి ఈ రకంగా వాడుకోవచ్చు. ఇక పట్టణాల్లో ఉండేవారికి తిప్పతీగలు దొరకవు కాబట్టి తిప్పతీగ పొడి మార్కెట్లో అమ్ముతుంటారు. ఆ తిప్పతీగ పొడిని రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఒక రకం ఏంటంటే తిప్పతీగ పొడికి ఒక స్పూన్ తీసుకుని దాన్ని కాస్త తేనె కలుపుకుని నాకేసేయచ్చు, అట్లా తినేసేయచ్చు. రెండవ రకం ఏంటంటే ఈ తిప్పతీగ పొడిని ఒక స్పూన్ తీసుకుని